కొడమే ప్రభుత్వం గతంలో జగన్ గారునప్పుడు ఎలా ఉంది అంటారు ఇప్పుడు ఎలా ఉంది అంటారు మంచి మాటలు చెప్పి నమ్మించి మోసం చేసి ఆడికి తృచిపడుతున్నాడు చంద్రబాబు నాయుడు ఇంకా ఎందుకు ఆయనకు రాజకీయము ఇంక ఏమీ లాభం లేదు సున్నా జీరో ఆయన తెలుసుకుంటే ఇప్పుడే చెప్పిన వాళ్ళకైనా ఆశలు అరవంతా చేసి పొమ్మను ఇంకా ఎప్పటికీ గెలుపు అంటూ లేదు మరెంటి శుభ్రపాలన జరుగుతుంది రాష్ట్రంలో జగన్ మోడ ఆ రాజకీయం శృక్షించాడు అంటున్నారండి ఎప్పటికీ జలపడు ఆశలు చెప్పినాడు అంతవరకు ప్రజలు నమ్మినారు కొంచెం నమ్మినా అంతా పూర్తిగా అయితే నమ్మలే ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయండి కాదు జనా అందరి డబ్బులు మా దగ్గరనా ఎక్కడి నుండి ఎవరు చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు ఏదో హుదరాబాద్ రా చెప్పిన వాడు ప్రకారం అయితే ఇయలేదు ఇక లాభం లేదు పార్టీని ముడిచిపెట్టమని ఎవరికి ఎందుకు ఆశలు ఏం లాభం లేదు జగన్ అంటే జనం ఎక్కడ ఎంతమంది ఉన్నారు ఏ వాళ్ళ కార్యదర్శులే వచ్చి మేము ఇక్కడనే వచ్చామనే భావనకు వచ్చినారు ఇక లాభం లేదు జగన్ చంద్రబాబు నాయుడు గారి పాలన చూసి పులివెందులో కూడా ఓడగొట్టారంట జగన్ గారు అవినీతిని ఇప్పుడు ఎంతకైనా చేయొచ్చు నేనే ఇత ముఖ్యమంత్రి అట్లా కొట్టబడితే అది అంత చేసినారు వాళ్ళు చేయని ఏమైతే ఇట్లా ఎలక్షన్ దీన్ని అది అయినా వచ్చింది కదా రెండు వేల ఇరవై తొమ్మిదికి జగన్ మీద వ్యతిరేక ఎక్కడ లేడు ఆయన ఎప్పుడు ప్రజల్లో గుండెల్లో ఉన్నాడు అంతే జగన్ ఒక రౌడీ గుండె అంటున్నాడు చంద్రబాబు ఎక్కడ ఎప్పుడు లేదు వాళ్ళ వంశంలో లేదు లేదు ఇంకా చంద్రబాబు సంతోషపడవు బాగా మూడేళ్ళ పరిపాలన మూడు నాలుగు సంవత్సరాలు చేయమను బాగా నీట్గా నేను ఎప్పుడు చేయలే వైఎస్ఆర్ జగన్ అన్నీ చేసినాడు ఎక్కడ చూసినా రోడ్లు అన్ని పిల్లల కారుంటి చేసినాడు ఆరోగ్యశ్రీ సారు గొప్పతనం మాకు నా కుటుంబంలోనే నేను బాగా మూడు ఆపరేషన్ చేయించుకొని అది ఆయన లేకపోతే రాశారు లేకపోతే మేము లేము ఆ రోజుల్లో ఈ రోజు ఆయనే మాకు దేవుని మాది కాపాడినాడు అంతే మీరు అయ్యోళ్ళు ఎన్ని గుచ్చుకు చెడినా ఇక్కడ లాభం లేదు ఆయనది జగన అభివృద్ధి అభివృద్ధి ఏం చేయలేదు ఆ చిన్నారు నాగ ఎవరైనా అంటారు సరిపోవాలంటారు వాళ్ళే అంటారు బృద్దు ఈ సైడ్ తిండి బాగుండాయి బాగా చేసినాడు ఏదో తెలుసుకున్నాడు ఆయన ఆయన అంతర్పురంలో మనం మేము అరణ్య వాసం చేస్తున్నాం ఇంకా మూడు నాలుగు సంవత్సరం మేము అరణ్య వాసం చేసి తీరాల్సిందే ఏం సైడ్ జగన మీకు ఏ పని చేయాల్సిన ఆ పని చేసినాడు కోరుకునేదిలో ఇచ్చినాడు మనం అది ఏం చేయలేదు జగన్ గారి అభివృద్ధి అవన్నీ ఎంతో వేస్ట్ మాటలు సంతోషంగా చేసి అందుకే ఇప్పుడు ప్రజలు ఎగబడి వస్తున్నారు ఆయనకైతే ఏ లైవ్ కు రారు ఏ సెల్ఫీలు కూడా గుర్చుకోలే చంద్రబాబు నాయుడు ఎవరు